AM న్యూస్కి స్వాగతం. ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం పరిధిలోని ముదినేపల్లి మండలంలో గల పెద్దపాలపర్రు గ్రామంలో కోడూరు వాసు అనే రైతు ఈదర జనార్దన్ రావు అనే రైతు దగ్గర 2021-22 సంవత్సరంలో పొలం కౌలుకు తీసుకొని పంట సాగు చేయడం జరిగింది. పొలంలో పండించిన ధాన్యాన్ని ఆ గ్రామంలో ఉన్న సోసైటి ఆధ్వర్యంలో రైతు భరోసా కేంద్రం ద్వారా కొనుగోలు చేస్తే కేంద్రానికి 15-2-2022 తేదీన ధాన్యాన్ని తోలడం జరిగింది. అయితే సదరు రైతు తోలిన ధాన్యాన్ని 3 ఇన్స్టాల్మెంట్లలో బిల్లులు చెల్లిస్తామని సోసైటి వారు తెలిపారు. ఇప్పటి వరకు సోసైటి వారు ఆ రైతుకు 2 ఇన్స్టాల్మెంట్ల ద్వారా బిల్లులు చెల్లించారు. కానీ మూడో ఇన్స్టాల్మెంట్ బిల్లులో 162 కట్టలకు గాను 78 కట్టలకే బిల్లు చెల్లించారు. మిగిలిన 84 కట్టలకు బిల్లు చెల్లించకపోవడంతో పలుమార్లు సోసైటి సెక్రటరీ, సిబ్బందులకు సమస్య విన్నవించుకున్న ఆ రైతుకు ఫలితం దక్కలేదు. కనీసం ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి తనకు సోసైటి ద్వారా రావాల్సిన బకాయిలను వెంటనే ఇప్పించవలసిందిగా బాధిత రైతు కోరుకుంటున్నారు.
ముదినేపల్లి మండలం పెదపాలపురం గ్రామ పంచాయతీలో సోసైటి కింద 2022 ఫిబ్రవరి 15వ తారీఖున నేను సోసైటి తరఫున ధాన్యం తోలేనండి. ఈదర జనార్దన్ రావు గారి తాలూకా నేను కౌలు రైతునండి, ఆయన రైతు. దాని తాలూకా ధాన్యం నేను 258 కట్టలు సొసైటీకి ఆర్బీకే సెంటర్ ద్వారా సొసైటీకి తోలేనండి.
ఆర్థిక
దాని తాలూకా సోసైటి వాళ్ళు ప్రొక్యూర్మెంట్ చేసిన తాలూకా బిల్లులో దాన్ని 3 ట్రిప్పులుగా బిల్లు రూపాయన ప్రొక్యూర్మెంట్ చేశారండి. అందులో రెండు ట్రిప్పుల కింద పేమెంట్ చేశారు. మూడో ట్రిప్లో 162 కట్టలకు గాను 78 కట్టలకు మాత్రమే దాని బిల్లు రూపం చేసి దానికి సొమ్ము చెల్లించారండి. మిగతా 84 కట్టలకి ఎటువంటి సొమ్ము జమ చేయలేదండి అకౌంట్, రైతుల అకౌంట్.
ఆ రోజు
దాన్ని గాను ఆ సోసైటి సెక్రటరీ గారు అయినటువంటి మల్లేశ్వర గారిని పలుమార్లు కలిసి ఎన్నోసార్లు విన్నవించుకున్నానండి. విన్నవించుకున్నా సరే పాలక మండలి కూడా దాని గురించి ఏం పట్టించుకోలేదండి.
బ్యాంక్
బ్యాంక్ ప్రెసిడెంట్ గారు ప్రసాద్ గారు మరియు సెక్రటరీ వారు అందరికీ విన్నవించుకున్నానండి. విన్నవించుకున్నా సరే అగ్రికల్చర్ ఆఫీసర్ వారు అయినటువంటి వ్యవసాయ అధికారిని కూడా కలిశానండి. 2-3 సార్లు తిరిగినా మీరు తిరిగి సోసైటి సెక్రటరీ అయినటువంటి మల్లేశ్వర గారిని కానీ ప్రెసిడెంట్ అయినటువంటి బొప్పన ప్రసాద్ గారిని కానీ కలిసి వారి దగ్గర మీరు తీసుకోవాల్సింది తెలియపరిచారండి.
అయినా రెస్పాన్స్ లేదు. ప్రెసిడెంట్ బ్యాంక్ ప్రసాద్
ఆ తర్వాత కూడా 2 సార్లు 3 సార్లు తిరిగానండి. ఆ గత 2 సంవత్సరాలుగా కూడా దాని గురించి ఎటువంటి స్పందన లేకుండా దాన్ని ఏ రూపైనా ధరావతిగా చెల్లించలేదండి ఇంతవరకు కూడా.
2 సంవత్సరాలు నేను చిన్నకారు రైతునండి.
నేను కౌలు రైతునండి. దీని గురించి పలుమార్లు విన్నవించుకున్నానండి. మరియు తర్వాత మళ్ళీ ఏలూరు మండలం, ఏలూరు జిల్లా డిఆర్ గారికి కూడా నేను కంప్లైంట్ చేశానండి.
బంగారం డిఆర్ గారు కంప్లైంట్
ఇది కూడా 19/7/2024లో కంప్లైంట్ నేను రిజిస్టర్ చేశానండి. ఇవాళ కూడా 20 రోజులు దగ్గర దగ్గర అవుతుందండి. దాని గురించి ఆయన కూడా ఇంతవరకు ఎటువంటి స్పందన లేకుండా ఉందండి, కాలం గడిపారండి.
కాలం
రెండోది Gudivada cooperative సొసైటీ assistant JE కూడా వచ్చారండి. ఆయన కూడా మళ్ళీ నేను కంప్లైంట్ ఇచ్చానండి. ఇంతవరకు ఎటువంటి స్పందన లేదండి. దాని గురించి కొంచెం మేము వడ్డీలు కూడా దానికి చాలా చెల్లించానండి. ఇప్పటికీ గవర్నమెంట్ బ్యాంకులో ఉన్న అటువంటి బంగారాన్ని కూడా తాకట్టు పెట్టి 22,000 వడ్డీయే కట్టానండి వాళ్ళకి.
బంగారం చెక్కులు
నేను 2 సంవత్సరాలు 4 నెలలు అయిందండి వాళ్ళకి. దీని గురించి కొంచెం స్పందించి నాకు మంచి న్యాయం చేయించవలసిందిగా కోరుతున్నాను. ఫిబ్రవరి 15 నేను వడ్డీ తోలానండి. అప్పటి నుంచి రికార్డు అంతా పరిశీలించి నా తర్వాత రైతులు కూడా ఇంకొంతమంది ఇంకా పేమెంట్లు రాని వాళ్ళు ఉన్నారండి.
అలాగే
వాళ్ళకు కూడా రికార్డులన్నీ చెక్ చేసి నా తరపున నాకు న్యాయం చేసి వాళ్ళకు కూడా న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
కానీ
ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం 2 రోజుల్లో కనుక నాకు ఎటువంటి సంబంధించిన న్యాయం జరగకపోతే కనుక 2 రోజుల తర్వాత నేను సొసైటీ దగ్గరికి వెళ్ళి రైతులందరి సమక్షంలో రైతుల యొక్క పూర్తి విశ్వాసం మద్దతుతో నేను ధర్నా చేయదలుచుకున్నానండి.
రెస్పాన్స్ న్యాయం మద్దతు మద్దతు
నాకు ఎటువంటి న్యాయం జరగకపోతే 2 రోజుల తర్వాత ధర్నా చేస్తాను.
ఆమె.
అప్పటికి కూడా న్యాయం జరగకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేయటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని ఈ మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాను.